ఉదయమే మీరు జలధౌతి 2 లీటర్లు, చిన్నపిల్లలు 1 లీటర్ చాలు, పెద్దవారు 2 లీటర్లు అనగా కడుపు నిండుతూ గొంతు వరకు వస్తుంది. ఫుల్ త్రాగేసేసి ఒళ్ళు సగం నీరు త్రాగగానే ఒళ్ళు బాగా ఊపి హృదయంలో ఉన్న నీరు కదులుతుంది. అది వెంటనే జలధౌతి వెంటనే వాంతులు చేసేస్తే అంత పడిపోతుంది. అనగా 1 లీటరు తాగితే ముక్కాలు లీటరు పడిపోతుంది. 2 లీటర్లు తాగినారనుకో అందులో ముక్కాలు వెళ్ళి మొత్తం పడిపోతుంది. ఒక్క కాలు భాగం ఉన్నప్పుడు అది మలమాత్ర రూపంలో కడుపు ఖాళీ చేసి బహిర్భూమికి వెళ్ళిపోతుంది, బహిర్గతమైపోతుంది. అప్పుడు కదా ఆరోగ్యము. ఎవరైతే రాత్రిపూట పరుండ ముందు త్రిఫలాచూర్ణము తింటూ